You చెల్
హలో,
చెప్.
నవ్విందే పిల్ల నువ్వా, పైనుంచి జారిపడ్డ చందమామ ముక్కవా.
నమస్కారం.
సో గైస్, ఇందిరా స్క్వేర్లో షాప్ నంబర్ సో ఇక్కడ చూసుకోవచ్చు, ఫోర్ ఫోర్ ఫిఫ్టీ బాత్.
ఎల్
అందరికీ నమస్తే, welcome to Balaji vlogs. Last వ్లాగ్లో నేను పటాయాలో ఉండే, మొన్న రాత్రి నేనైతే బ్యాంకాక్కి వచ్చేసిన. మీ అందరికి ఒకటే చెప్తున్నా, బ్యాంకాక్కి అస్సలు రాకండి. దానికి రీజన్ నేను లాస్ట్లో చెప్తాను, ఎందుకు రావద్దంటున్నా, ఎందుకు ఏంది అనేది. ఒకవేళ మీరు హైదరాబాద్ నుంచి బ్యాంకాక్ వస్తున్నారంటే బ్యాంకాక్లో ఉండకండి, అస్సలు అస్సలు ఉండకండి. వెళ్తే పటాయా వెళ్ళిపోండి, లేదంటే ఫుకెట్ వెళ్ళిపోండి, కానీ బ్యాంకాక్లో మాత్రం ఉండకండి. దానికి రీజన్ నేను చెప్తాను, లాస్ట్లో చెప్తాను. ఇప్పుడైతే నేను ఇప్పుడు బ్యాంకాక్లో ఒక హోటల్లో ఉన్నాను. ఇక్కడ రూమ్ తీసుకున్నాను అనమాట. విల్లా, ఇది విల్లా టైప్ ఇది. సో ఇప్పుడైతే ఇక్కడ దగ్గరలో నాకు ఇందిరా స్క్వేర్ ఉంది, అక్కడ పోదాము. మీ అందరికీ షాపింగ్ది చూపిస్తాను. దాని తర్వాత అసలు ఎందుకు రావద్దని చెప్తున్నాను అది కూడా నేను చెప్తాను, ఓకేనా? సో చలో మళ్ళీ అయితే మనము బయలుదేరదాము. ఇది వచ్చేసి ఇగో నా విల్లా అన్నమాట, మీరు చూసుకోవచ్చు. అది వెనకాలది లాస్ట్ డోర్ కనిపిస్తుంది కదా, అదే మనది. సో చాలా బాగుంది, దగ్గర దగ్గర మనకు ఇరవై ఐదు వందల్లో పడ్డది ఇది. ఇక్కడ మొత్తం ఫారినర్స్ వస్తారు, మీరు చూసుకోవచ్చు. ఇగో ఎంత మంచిగా ఉంది. ఇటు దిక్కు ఈ పక్క దానికన్నా ఆ పక్కది మనది. అక్కడ ఒక చిన్న సిట్టింగ్ ఏరియా అన్నమాట, అదేం రెస్టారెంట్ కాదు. సో మనం ఇప్పుడు బయటికి వెళ్దాం, బయట వ్యూ చూపిస్తాం మీ అందరికీ. ఇది మన హోటల్ బయట, ఇది మన హోటల్ బయట వ్యూ. అండ్ నా వెనుకలనే ఇది వెళ్తున్నది బార్ అన. ఇక్కడ రాత్రి వచ్చాను కానీ వేస్ట్, ఏం లేదు, డొల్లా. సో ఇట్లా నుంచి నేను బయటికి వెళ్ళాలి, చూసుకోవచ్చు. ఎక్కువ ఇక్కడ ఇలాంటి బండ్లే నడుస్తాయి. ఇప్పుడు ఇది పోతుంది కదా, ఇలాంటి బండ్లే ఉన్నాయి ఇక్కడ. ఇగో గుడి ఇది చూసుకోవచ్చు, వీళ్ళు నమ్మే గుడి అన్నమాట ఇది. ఇక్కడ లాండ్రీ కూడా ఉంది, చూసుకోవచ్చు. ఇగో లాండ్రీ, బట్టలు ఉతకాలన్నా కానీ ఇక్కడ ఇవ్వచ్చు, ఏమి ఇబ్బంది లేదు, మంచిగా ఉతికి ఇచ్చేస్తారు బట్టల్ని. బట్ నాకైతే అవసరం లేదు. ఇది మసాజ్ సెంటర్ ఇది, ఇగో మసాజ్ సెంటర్ ఇది.
ఏదో కన్స్ట్రక్షన్ అవుతున్నట్టుంది ఇక్కడ. సెవెన్ లెవెల్ స్టోర్ ఇది. ఇక్కడ మీకు అన్నీ దొరికిపోతాయి ఏం కావాలన్నా. సో ఇగో ఇలా బయటికి వచ్చేసాం. ఇక్కడ లేబర్లు అందరు పనిచేస్తున్నారు, చూసుకోవచ్చు. అయ్యో ఇక్కడ బండ్లు చూడండి ఎలా ఉన్నాయి. సో రోడ్ క్రాస్ చేసి కొంచెం ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వాకింగ్ చేయాలా. ఇంకో ఇక్కడ కార్లకి మొత్తం బ్లాక్ ఫ్రేమే. రోడ్ క్రాస్ చేసేసాము. ఈ ఈ వీడియోలో చూడండి ఈ కుటుంబం ఎంత మంచిగా, నా వెనకాల చూసారు కదా, హస్బెండ్ వైఫ్ పిల్లడు ముగ్గురు కలిసి గ్రాబ్లో పనిచేస్తున్నారు. ఎంత మంచిగా అనిపిస్తుంది. సిగ్గుపడొద్దు, మన దగ్గర సిగ్గుపడతారు. ఫ్యామిలీ అంతా కష్టపడుతున్నారు పాపం. నా వెనకాల వస్తున్నారేమో వీళ్ళు, చూసుకోవచ్చు. వస్తున్నారు, ఇప్పుడు చూపిస్తా ఆగండి. ఇగో వచ్చారు చూడండి. ఇగో అలా అలాంటి వైఫ్ మీ అందరికీ దొరికితే లైఫ్ అంతా ఇంకా సక్సెసే. జీవితంలో పైకి ఎదగాలంటే అలాంటి భార్య దొరకాల. మనోడు చాలా లక్కీ, మనోనికి దొరికింది కాబట్టి చూసుకోవచ్చు. ఇక్కడ రైల్వే ట్రాక్లు వచ్చినాయి, ట్రైన్ పోతుందా ఇక్కడ. నిన్న పోయింది, నిన్న నేను షూట్ చేయలేదు. ఇగోండి రైల్వే ట్రాక్లు కనిపిస్తుంది కదా. ఇగో ఇగో ఇటు దిక్కు కూడా ఉంది రైల్వే ట్రాక్లు. ఆ బిల్డింగ్ వచ్చేసి ఇందిరా స్క్వేర్. నాకైతే ఫుల్ ఆకలి అవుతుంది, సో పోయి ఒక దోశ అయినా తిందాము. ఇక్కడ మన ఫుడ్ కొన్ని రెస్టారెంట్లో బాగుంది, కొన్ని రెస్టారెంట్లో బాగాలేదు. సో ఇక్కడ పక్కన ఇండియన్ రెస్టారెంట్ ఉంది, మ్యాప్లో చూశాను. సో అక్కడ పోయి దోశ తిందాం, దోశ చాలా బాగుందని విన్నాను. ఇగో రోడ్ క్రాస్ చేయడానికి ఆగిన, మన ఇండియా లెక్క కాదు ఇష్టం ఉన్నట్టు రోడ్ క్రాస్ చేయడానికి. సో జాగ్రత్తగా రోడ్ క్రాస్ చేయాలా, లేదంటే ఫైన్ వేసేస్తారు. బ్యాంకాక్ బస్సులు, ఇగో బస్సు ఎక్కి కూడా పోవచ్చు ఎక్కడ పోవాలన్నా. ఇక్కడ బట్టలు దొరుకుతాయి, బట్టల షాప్. ఇగో ఆటో టుక్ టుక్ అంటారు దీన్ని.
ఇగో ఇదే వచ్చేసి ఇందిరా స్క్వేర్. ఇది దీంట్లో మీకు ఏం కావాలో అన్నీ దొరికిపోతాయి. సో మీకు ఇందిరా స్క్వేర్ లోపల కూడా నేను తీసుకుపోతాను, కానీ దానికన్నా ముందు నాకైతే ఫుల్ ఆకలి అవుతుందని చెప్పాగా, ఫస్ట్ పోయి తిందాము. ఇక్కడ ఇందిరా స్క్వేర్ కాదు, ఇది ఇండియా స్క్వేర్ అని చెప్పాలా. ఇవన్నీ ఇండియన్ రెస్టారెంట్లే ఉంటాయి ఇటు దిక్కు. మీకు కావాల్సినవి అటు ఆడి వరకు లాస్ట్ వరకు ఇండియన్ రెస్టారెంటే ఉంటాయి. ఇంకా ఇక్కడ సగం జనాభా కూడా ఇండియన్స్దే ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు, అక్కడ కూడా ఉంది hundred percent pure vegetarian Indian restaurant చూసుకోవచ్చు. మన ఇండియన్సే ఎక్కువ ఉంటారు ఇక్కడ. ఇంకో చూసారుగా సుగమ్ అని రెస్టారెంట్, ఇదే రెస్టారెంట్లో పోదాం, పోయి తిందాం. దీంట్లో పోయి తిందాం.
மாரியம்மன் கோயில் போயிட்டு மாரியம்மன் கோயில் இருக்கு. வர வழியில விநாயகர் டெம்பிள் இருக்கு, சென்ட்ரல் வேர்ல்டு வாசல்ல.
వచ్చి కూర్చుందాం గైస్.
அதை தாண்டி போனீங்கன்னா விஷ்ணு கோயில்.
సో చెప్పా కదా దోశ ఆర్డర్ చేస్తా అని, సో దోశనే తిందాము. వేరే ఐటమ్స్ అన్నీ ఇంకా అంతగా నచ్చవు, మీకు కూడా నచ్చవు. మన దోశ అయితే వచ్చేసింది, చూసుకోవచ్చు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే నేను నిన్ననే తిన్నాను కాబట్టి చెప్తున్నాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్. ఫటాఫట్ ఖతం చేసేద్దాం దీన్ని. నేనైతే బయటికి వచ్చేసాను. ఇగో ఈ ఫారినర్స్ కూడా ఎలా పోతున్నారు చూడండి. వీళ్ళకి కూడా ఎక్కువ శాతంలో ఇండియన్ ఫుడ్సే ఇష్టము. సో ఇగో అందుకని వీళ్ళందరూ నేను పోయిన రెస్టారెంట్లోనే పోతున్నారు చూడండి. సో ఇప్పుడు మనమైతే ఇందిరా స్క్వేర్లో పోదాము. ఇందిరా స్క్వేర్లో మంచి మంచి షాపింగ్ ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇగో ఏ అమ్మ ఏ ముందులే. సబ్ బడియా భయ్యా. హైదరాబాద్, యూపీ, యోగి బాబా జిందాబాద్. చూసారా, ఇలా కలుస్తూ ఉంటారు అందరూ. సో ఇదంతా షాపింగ్. ఇగో బ్యాగ్స్ ఉన్నాయి చూడండి ఇక్కడ బ్యాగ్స్. సో ఇలా బ్యాగ్స్ ఇక్కడ చాలా ఐటమ్స్ ఉన్నాయి. కొంచెం లైట్ పోయినట్టుంది గైస్, అడ్జస్ట్ చేసుకోండి. మీ అందరికీ తెలుసు మనమైతే భయపడము, ఎక్కడ పోయినా ఆ పొక్కల జొర్రేస్తాము.
సో ఇదంతా చూడండి ఏంది కథ ఇదంతా. అంటే నేను బ్యాక్ సైడ్లోకి వెళ్ళి వెళ్ళినా కాబట్టి ఇట్లుంది, ఫ్రంట్కి వెళ్ళి నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇగో ఇది చూడండి, ఇది యాక్చువల్లీ ఫ్రంట్ది. సో దీంట్లో ఓనికి ఇగో ఇట్లా పోవచ్చు, ఇదంతా చూసుకోవచ్చు. మొత్తం షాపింగ్, మీకు కావాల్సినవి మంచి మంచి జాకెట్స్ దొరుకుతాయి రా నాయన. ఇక్కడ నేను తీసుకోవాలనుకుంటున్నా, బట్ నాకు రేపు వెళ్ళిపోవాలంది. మళ్ళీ లగేజ్ నాకు నేను ముందే లగేజ్ తీసుకోలేను. ఇగో ఇక్కడ జాకెట్ ఉంది చూసుకోవచ్చు, మంచి జాకెట్ ఇది. ఇగో మంచి మంచి జాకెట్స్ ఉన్నాయి. ఇగో ఇది ఒక్క షర్ట్ ఎంత అంట తెలుసా, ఇక్కడ ఉంది చూడండి, two fifty baht. Two fifty బాత్కి ఒక పీసు, రెండు తీసుకుంటే ఆరు వందలు చూసుకోవచ్చు. ఆహా మూడు తీసుకుంటే ఆరు వందలు, సారీ మూడు తీసుకుంటే ఆరు వందలు. ఇగో ఇక్కడ చూసుకోవచ్చు, సేమ్ మంచి షర్టు. ఇగో ఇది నేను వేసుకున్నాను కదా, ఇది మూడు తీసుకున్న ఐదు వందల రూపాయల్లోనే తక్కువలా. సో మంచి మంచి బట్టలు దొరుకుతాయి షాపింగ్ కోసం. Indira Square one of the best అని చెప్పుకోవచ్చు. అండ్ పిల్లల కోసం కూడా ఇగో పిల్లల కోసం కూడా ఉన్నాయి, అమ్మాయిల గురించి కూడా ఉన్నాయి. ఇదంతా వాచెస్ది ఉన్నాయి చూసుకోవచ్చు. మనకు వాచెస్ కావాలన్నా ఏం కావాలన్నా ఇక్కడ దొరికిపోతుంది ఇందిరా స్క్వేర్లో. ఇది వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్, ఇవి కూడా చిన్నపిల్లలవి ఇవంతా. ఇది వచ్చేసి లేడీస్కి సంబంధించిన డ్రెస్సెస్ ఇవి. ఇక్కడ ఎక్కువ శాతం అయితే మన మయన్మార్ నుంచి వస్తున్నారు జనాభా అంతా. సో నేనైతే హాయ్ హాయ్ హాయ్. సో అంతే ఉంటుందిలే. ఇంకా ఇదంతా లేడీస్ లేడీస్ షాప్స్ ఉన్నాయి ఇక్కడ యాక్చువల్లీ. సో అటు దిక్కు చూద్దాము. ఇక్కడ ఇందిరా స్క్వేర్లో బ్యాగ్స్ ఉన్నాయి చూడండి, ఇక బ్యాగులు. సో ఇది చూసుకోవచ్చు, ఇది ఫేమస్ మనది ఇన్హేలర్ అంటారు దీన్ని. చాలా ఉన్నాయి, మీరు చాలా వైరల్ వీడియోస్లలో ఇది ఇన్హేలర్ చూసారు ఉండొచ్చు. జస్ట్ సో కాకపోతే మీ అందరికి ఒక విషయం చెప్తాను, ఈ యూట్యూబర్స్ వీళ్ళంతా ఇన్ఫ్లుయెన్సర్స్ ఇవన్నీ కావాలని వైరల్ చేస్తారు, కానీ డొల్లా దాంట్లో ఏముండదు, పైసలు బొక్క అది. నా నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను మీ అందరికి చెప్తున్నాను. No madam thank you. So నాకు ఐడియా ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. మేము ఏంటంటే ఏదో ఒకటి చెప్పి వైరల్ చేయాలా, వీడియోస్ని వైరల్ చేసుకొని మనం పైసలు సంపాదించుకోవాలా, ఇదే మా మోటివ్ ఉంటుంది. బట్ నేను అలాంటి వ్యక్తి కాదు, అలాంటి చిల్లర లెక్కలు నేను చెయ్యను. ఇక్కడ వాచ్లు చూడండి, ఇగో చూడండి ఎట్లున్నాయి వాచెస్, మంచి మంచి వాచెస్ ఉన్నాయి.
ఇంకో ఈ ఫోన్ చూడండి, ఐఫోన్. బట్ ఇవన్నీ సెకండ్ కాపీస్, ఒరిజినల్ ఏం కాదు. Hello,
Take a look first.
lady shop. I
Ah, you buy for gifting ah, for family na, your sister, your
no all I will bring them I will bring them. I if I take, they tell, oh no, not color nice, that nice. <laughs> Bye bye. So చూసారా, తీసుకొని గర్ల్ ఫ్రెండ్ కోసమో ఫ్యామిలీ కోసం అంటున్నారు. బట్ నాకు లగేజ్ మోయడమే నా బద్ధకం, నిజం చెప్తున్నా గైస్. సో ఇక్కడ మొత్తం షూజు, హలో షూజు ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఇగో ఏ ఏ ఏ చెప్పినా దేనికి చెప్పినా స్టోర్లు చూడండి. సెకండ్ ఫ్లోర్లో పోదాము. సెకండ్ ఫ్లోర్లో కూడా బట్టల షాపులు ఇవన్నీ ఉన్నాయంట. ఇవన్నీ ఉన్నాయి కదా నిజంగానే, వెళ్ళి చూద్దాం. ఇక్కడ కూడా తిరగనీకి ఏం పైసలు ఖర్చు కావు కానీ ఇగో ఈ చిన్నపిల్లలు ఇదంతా. ఇగో చిన్నపిల్లలకు తెలుగు వచ్చా మీకు?
Cosmetic Anna. Anna T-shirt, jacket, perfume.
No thank you,
Anna, no need jacket.
I'm going today India,
Uh, so
luggage heavy.
you can wear.
No thank you, I will come next time.
No, now take.
I will. మన తెలుగు ఆడియన్స్ ఎవరైనా వచ్చినా ఇగో ఈ అమ్మాయి దగ్గరికి వచ్చి తీసుకోవండి.
Yeah, shop number K four two two.
No you tell
Hello.
చెప్.
<laughs> No, you show my shop number here.
So you tell. Okay, Indira స్క్వేర్లో వస్తే కే ఫోర్ టూ టూ దగ్గర రండి.
K four two two. Second floor, K four two two.
check ఈ అమ్మాయి దగ్గరకు వచ్చి ఇగో జాకెట్లు కొనుక్కోండి, వెనకాల జాకెట్స్ ఉన్నాయి కదా. ఓకేనా, bye bye.
Okay, bye bye.
Your name?
Aarti.
అరే ఇండియన్ आप?
Nepali.
Nepali, मेरे को बहुत पसंद है नेपाल, मेरे बहुत Friends है वहाँ पे.
Okay, thank you.
సో నేపాల్ నుంచి అంట. ఇంకా చాలా ఉన్నాయి షాప్స్, ఇంకా చూసుకోవచ్చు. ఇక్కడ చూ మంచి మంచి డ్రోన్స్ ఉన్నాయి ఇక్కడ, ఎవరికైనా కావాలన్నా మీరు వచ్చి చూసుకోవచ్చు.
తీసుకో.
హలో,
ఏం కావాలి?
कैसे बात कर रहे हो? हिंदी तेलुगु?
हिंदी है,
नहीं नहीं, तेलुगु तेलुगु कैसे आती है क्या या, या थोड़ा थोड़ा सीखे?
आती है, जाती नहीं है।
नहीं,
थोड़ा थोड़ा सीखा है कस्टमर से।
इंडियन से आप? इंडियन, Myanmar, okay.
नहीं नहीं, म्यांमार से। इसको ना,
Hyderabad, Telangana.
इसको ना कार नहीं लेना,
मैं मेरा फ्लाइट है अभी दो घंटे में, मैं ऐसे ही एक व्लॉग बनाने आया हूँ।
हमें भी डाल दो ब्लॉग में। और तेलुगु तेलुगु पीपल को बोलो इनसे आगे लेना बोल के।
हैदराबाद। शॉप नंबर क्या है आपका?
नमस्कारम।
సో గైస్, ఇందిరా స్క్వేర్లో shop number
L four forty.
L four forty.
L four fourteen second ఫ్లోర్లో ఇగో వీళ్ళ షాప్ ఉంటుంది. మొత్తం పిల్లలకు సంబంధించిన గేమ్స్ కానివ్వండి, జ్యువెలరీస్ అన్నీ ఉన్నాయి, ఏ టు జెడ్ ఉన్నాయి. మీరు అందరు చూసుకోవచ్చు. ఇగో ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ షాప్లో, మీరు వచ్చేయండి. ఒక అన్న డ్రమ్స్ కొడుతున్నాడు, చూసుకోవచ్చు. Super super super. ఇగో ఈ గేమ్ చూడండి, ఇక్కడ అన్న గేమ్ పెడుతున్నాడు. ఎస్, సో మీరు వచ్చేయండి. Thank you guys. Telugu audience will thank you, bye bye.
ధన్యవాదములు.
So so చాలా మంచి వాళ్ళు ఉంటారు ఇక్కడ అందరూ ఆల్మోస్ట్. నాకు ఒక విషయము అర్థమైతలేదు, మన తెలుగు వాళ్ళు కనిపిస్తున్నప్పుడు వీడియోలు ఎందుకు వస్తలేరు? మీరు ఎందుకు భయపడుతున్నారు? మీరు ఇంట్లో చెప్పి వస్తలేరా, లేదంటే భార్యతో భయమా, లేదంటే ఎందుకురా భయ్ బ్యాంకాక్ వస్తే ఏం భయము? ఇందాక తెలుగు అబ్బాయిలు కనబడ్డారు, హాయ్ హలో చెప్పారు, గుర్తుపట్టారు నన్ను. వీడియోలో రండ్రా అంటే వస్తలేరు, మళ్ళీ భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారో ఏందో నాకైతే అస్సలు తెలీదు. Okay okay thank you. So ఏంటో మళ్ళీ భయం. ఇదిగోండి ఐఫోన్లు, ఐఫోన్స్ ఉన్నాయి ఇక్కడ చూసుకోవచ్చు. ఐఫోన్స్ మొత్తం. ఇంకా ఇటు దిక్కు అన్ని మొబైల్ షాప్లు ఉన్నాయి చూడండి, ఎలక్ట్రానిక్స్కి సంబంధించిన షాప్స్ ఉన్నాయి. ఇగో అంతా ఎలక్ట్రానిక్ షాప్స్ ఉన్నాయి. ఈమె కూడా చూసారు కదా. హలో. సో మంచిగా మాట్లాడితే అందరు మంచిగా మాట్లాడతారు, నువ్వు పోయి అందరికి అట్లనే మాట్లాడితే గుద్ద మీద అనేస్తారు. ఇగో ఎలా కూర్చున్నారు చూడండి షాప్స్ అలా. हाँ मैं शौक हो गया यहाँ पे फोन पे।
टाइम आया हो ना।
हाँ यहाँ पे फर्स्ट टाइम आया हूँ। సో ఫోన్ పే గూగుల్ పే కూడా.
అన్న అక్కకి लिए लेके जाओ ना कुछ।
అక్క नहीं है मेरे पास, అక్క नहीं है जी मेरे को.
తీసుకోనా? You Tamil yeah Telugu?
Telugu
ఆ తీసుకున్నా, చాలా బాగుంది అన్న.
ఎవరు లేరు, ఎవరి కోసం తీసుకోవాలా?
మంచి క్వాలిటీ నా ఫర్ గర్ల్ ఫ్రెండ్ అన్న.
ఓ నయ్యే.
बैग किसको ना bag bag ladies bag ladies bag भाभी के लिए।
సో వీళ్ళు మాట్లాడుతారు తెలుగులోనే. Hello hello. Okay.
PhonePe, Google Pay వాళ్ళు అన్నీ యాక్సెప్ట్ చేస్తారు. మీ దగ్గర ఉంటే మీరు వచ్చి కొనుక్కోవచ్చు.
Cross నూరు బాత్, నూరు baht, hundred baht.
<laughs> Very good speaking.
Some watches for you.
Thank you.
Welcome. Can check up for madam?
No madam, no madam,
No madam? Still? Why?
no madam,
For you take na sir, for you.
I will come again.
Why?
ఇదిగోండి, మీకు కావాల్సిన వాచెస్ మీరు అందరు చూసుకోవచ్చు. నచ్చినాయి అంటే ఇక్కడ బాగుంది watch. Second copy all
No, not this one original of Thailand. Thailand original.
आप इंडिया से?
नहीं, नेपाल से हूँ।
फिर हाँ हाँ नेपाल से।
हरे कृष्ण।
हरे कृष्णा, इसके लिए मैं शूट किया आपका।
Thank you भैया।
Thank you. भाई आप लोग इंडियन करेंसी एक्सेप्ट करते हो क्या?
हाँ, एक्सेप्ट करते हैं।
मतलब कैसे?
थ्री पे, थ्री पे, जैसे कि इधर का सौ बाट, उधर का तीन सौ रुपीस।
हाँ हाँ, अच्छा ऐसा है।
हाँ, सब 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 है।
फ़ोन पे गूगल पे सब एक्सेप्ट। अभी पता चला यार मेरे को, वरना मैं मेरा घर पे रख के आ गया, मैं रूम में रख के आया, अभी लेके आता हूँ।
गूगल पे भी कर सकता है ना?
हाँ मेरे लाया हूँ बट अभी होटल पे रख के आया हूँ, फिर आना पड़ेगा मेरे को जाके।
ठीक है भैया, आना प्रॉमिस ना।
ये वॉच अरे मैं आऊँगा, ज़रूर आऊँगा।
कौन सा पूछ रहे थे वॉच?
नहीं ये वाला अच्छा दिख रहा था यार, ये देखो यहाँ यहाँ पे है क्या है इस। సో ఇక్కడ చూసుకోవచ్చు four four fifty baht, four fifty bahts.
हम्म discount है अपना अन्ना, not fix rate.
Okay so చూసుకోవచ్చు ఫోర్ ఫిఫ్టీ బాత్ డిస్కౌంట్తో సహా ఇచ్చే ఇచ్చేస్తారంట వీళ్ళు. సో ఈ అమ్మాయి షాప్కి రండి, సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది, B seven జీరోలో రండి.
B seven zero zero
ఇగో అమ్మాయి పేరు, ఆప్కా నామ్ Vrinda అంట.
Vrinda.
సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది, ఖచ్చితంగా రండి. Okay Vrinda, bye bye.
Okay, bye.
So ఇంకా షాప్స్ ఉన్నాయి. Hello hello, yeah I already purchase, sorry.
Something T-shirt.
Hello hello, yeah ma'am.
Hello, have a look, sir. Something.
So ఇంకా మాట్లాడుకోవాలి అందరితో, మంచిగా మంచిగా మాట్లాడితే మంచిగా మాట్లాడతారు అందరూ. మంచిగా మీకు కావాల్సిన షాపింగ్స్ అయితే చేసుకోవచ్చు ఇక్కడ. ఫోన్పే గూగుల్ పే అన్నీ యాక్టివ్.
తీసుకో అన్న, థాయిలాండ్ చాక్లెట్.
వద్దు వద్దు, ఉర్దూ నై తెలుగు నై భయ్యా, thank you.
चॉकलेट ले लो ना, चॉकलेट Balm ले लो, टाइगर बाम।
నై యార్ మే. ఇక్కడ లేడీస్కి సంబంధించిన అన్నీ ఉన్నాయి. ఇగో చిన్నపిల్లలకి కావాల్సిన డ్రెస్సెస్. ఇగో hello, no thank you. ఇంకో gimbals. Hello, no thank you.
సో ఇంకా చాలు, మనం కిందికి వెళ్దాం, లేదంటే బయటికి వెళ్దాం. నాకు అర్థమైతలేదు యాక్చువల్లీ, బయటికి పోవాలనే ఉంది బట్ తోవ దొరుకుతలేదు. Excuse me sir, excuse me sir. మళ్ళా గ్రౌండ్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాను. ఇంకోండి, ఇక్కడ మన వాళ్ళు కవర్లో చాయ్లు, తంబాకు, గుట్కా అన్నీ అమ్ముతున్నారు. తెలియక అది అంటే దాపెట్టుకొని అమ్ముతున్నారు అందరూ, డైరెక్ట్లీ అమ్ముతలేరు. చూడండి ఇక్కడ వీళ్ళ అమ్మాయిలు మొత్తం లేడీస్కి సంబంధించిన ఇవన్నీ అమ్ముతున్నారు చూడండి. ఇంకా అంతే గైస్, అన్ని రిపీటెడ్ షాప్సే ఉన్నాయి, సేమ్ రిపీటెడ్ షాప్స్. ఇంకా ఇట్లా అయితే మనము బయటికి వెళ్ళిపోదాము. ఇక్కడ చూసుకోవచ్చు అమ్మాయి ఇలా కూర్చొని ఉంది. అయ్యో బయటికి వచ్చేసాం చక్కగా. ఇప్పుడు హోటల్ వెళ్దాము. సో మీ అందరికి చెప్తా నేను బ్యాంకాక్కి ఎందుకు రావద్దని చెప్పాను, ఆ విషయం గురించి చెప్తాను. సౌండ్ ఎక్కువ వస్తుంది ఉండొచ్చు, మనం డైరెక్ట్లీ అటు పోదాం. ఇగో నేను చెప్పాను, నై నై thank you. ఇగో ఇట్లా అమ్ముతారు చాయ్ సమోసా, ఇట్లా కవర్లలో దాపెట్టుకొని అమ్ముతారు నేను చెప్పాను కదా. ఇగో ఇక్కడ జ్యూస్లు గీస్లు అన్నీ అమ్ముతున్నారు. సో అలా కవర్లలో పెట్టి ఎంతో మంది ఇక్కడ మంచిగా సంపాదించుకుంటున్నారు. మంచి మంచి పై అంటే తెలివి ఉంటే చాలు గైస్, మీరు ఎట్లయినా డబ్బులు సంపాదించుకోవచ్చు, అది నేను నమ్ముతా. వాడి కష్టంకి నేను తప్పు చెప్పను, కానీ మంచిగా బతుకుతున్నాడు, ఓకే నో ప్రాబ్లం, హ్యాపీగా బతకొచ్చు. నీ అమ్మ ఇక్కడ ట్రాఫిక్ చూడండి ఎట్లుంది, ఘోరంగా ఉంది ఇక్కడ. కానీ ఒకటి చూసుకోవచ్చు, మర్యాదగా లైన్లు ఉన్నారు అందరూ. మనకాడ అయితే అందరు గుసాయిచ్చేస్తుండే, ఇక్కడ అలా లేరు. నేను చూపిస్తాను, మంచిగా మర్యాదగా పూరంగా లైన్లలో ఉండి ఉంటారు.
నేను బ్యాంకాక్కి ఎందుకు రావద్దు అని అంటున్నానంటే అసలు ఏం లేదు ఇక్కడ చూడనీకి. నిన్న నేను నానా ప్లాజా పోయినా, ఖౌసాన్ రోడ్ పోయినా, సోయా సిక్స్ పోయినా, అన్నీ తిరిగినా అసలు పటాయా లాంటి వైబే లేదు. అసలు క్లబ్స్ కూడా వే అసలు వేస్ట్ క్లబ్స్ కూడా. సో బ్యాంకాక్ వస్తే కేవలం ఒక రోజు పెట్టుకోండి చాలు, మస్తు అయిపోతుంది ఒక రోజు. పోతే పటాయా పోండి, ఫుకెట్ పోండి, అటు దిక్కు పోయి తిరగండి. కానీ బ్యాంకాక్లో రెండు మూడు రోజులు ఉంటున్నారంటే మీకు బోర్ దెంగుతుంది, నా మాట నమ్మండి. ఏం లేదు ఇక్కడ డొల్లా. అసలు నేను మొన్న వచ్చిన రా సాయంత్రం, మొన్న సాయంత్రము తిరిగిన బోర్ కొట్టింది. క్లబ్ కూడా ఏం లేదు అబ్బాయిడా, టైం వేస్ట్. మీరు కావాలంటే floating market, sky walk, Indira square, central mall, M B K mall ఇవన్నీ చూసుకోవచ్చు గంతే. ఒక రోజులో అయిపోతుంది అంతా, ఒక రోజులో సరిపోతుంది, దానికన్నా మించింది ఏం లేదు. మీరు ఒకవేళ వస్తున్నారు బ్యాంకాక్ అంటే బ్యాంకాక్లో ఒక్కరోజు పెట్టుకోండి, లేదంటే బ్యాంకాక్లో దిగంగానే డైరెక్ట్లీ పటాయా లేదంటే ఫుకెట్ అటు దిక్కు వెళ్ళిపోండి. లాస్ట్ రోజు ఒక్కరోజు బ్యాంకాక్లో వచ్చి చిల్ అవ్వండి, కానీ దానికన్నా ఎక్కువ అసలు పెట్టుకోకండి. సో గైస్, మీరే మీకు అందరికీ షాపింగ్ గురించి అన్నీ చెప్పానని అనుకుంటున్నాను. So thank you so much మన వ్లాగ్ చూసినందుకు. మళ్ళీ వచ్చే వ్లాగ్లో మనం కలుసుకుందాము. ఇప్పుడైతే నేను నా హోటల్కి అయితే వచ్చాను, నా వెనకాల చూసుకోవచ్చు, ఇదంతా చూసుకోవచ్చు. హోటల్కి అయితే వచ్చేసాను. So thank you so much మన వ్లాగ్ చూసినందుకు. మళ్ళీ వచ్చే వ్లాగ్లో మనం కలుసుకుందాము. Bye bye.